TDP మాజీ మంత్రి జవహర్ సీఎం జగన్ పై తీవ్ర విమర్శలు చేశారు. జగన్ ఇచ్చిన హామీలో ఎనభై ఐదు శాతం అమలు కాలేదన్నారు. వైసీపీవి నవరత్నాలు కాదు నవ మోసాలు అంటూ ఎద్దేవా చేశారు. పాలన గాలి కొదిలేసి తాడేపల్లి నుంచి రాజకీయాలు చేస్తున్నారంటూ విమర్శించారు. ప్రజాధనాన్ని లూటీ చేసి జగన్ కాలనీల నిర్మాణం తప్ప ఏమీ చేయలేదన్నారు. జగన్కు రాజకీయ ప్రయోజనం తప్ప ప్రజా ప్రయోజనాలు అవసరం లేదని అన్నారు. ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీ కార్పొరేషన్లు నిర్వీర్యం చేసి నూట ఇరవై పథకాలు రద్దు చేశారని పేర్కొన్నారు. చంద్రబాబు ఎక్కడ నుంచి పోటీ చేయమంటే అక్కడ నుంచి పోటీ చేస్తారంటూ తెలిపారు.
వైకాపా వాళ్ళు చెప్తా ఉన్నారు ఏపీ నీడ్స్ జగన్ అని. అసలు జగన్ ఈ రాష్ట్రానికి ఏం అవసరం, ఏం చేశాడని అవసరం, ఎందుకు అవసరం అనే దాని మీద మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ప్రధానంగా నవరత్నాలు, జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో, పాదయాత్రలో ఇచ్చినటువంటి హామీలు. జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో ఉంది, నవరత్నాలు, అదేవిధంగా పాదయాత్రలో ఇచ్చినటువంటి హామీలు. పదే పదే చెప్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి, నూటికి తొంభై తొమ్మిది శాతం పైగా హామీలు అమలు చేశాను, ఈ రాష్ట్రంలో సంక్షేమాన్ని పరిచయం చేసిందే నేను, అభివృద్ధి చేసిందే నేనని చెప్పుకుంటూ ఉన్నటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ జగన్ మోసాలు ఎనభై ఐదు శాతం పైగా ఇచ్చిన హామీల్లో ఫెయిల్యూర్స్, ఎక్కడా కూడా హామీలు అమలు చేసినటువంటి దాఖలాలు లేవు. నవరత్నాలనే నవమోసాలుగా మారిపోయాయి. దాంతో పాటుగా జగన్మోహన్ రెడ్డి ప్రధానంగా నవరత్నాల్లో ఇచ్చినటువంటి హామీలు మనందరం చూసినప్పుడు మద్యపాన నిషేధం చేసిన తర్వాత మాత్రమే నేను ఓట్లు అడుగుతాను, అప్పటి వరకు కూడా ఓట్లే ఓట్లు అడగను, ఓట్ల కోసం రానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి రేపు ఇరవై ఇరవై నాలుగులో ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడగడానికి రాబోతా ఉన్నాడు. మద్యపాన నిషేధం అనేది పూర్తిగా కలగా మిగిలిపోయిన.